నేరాల నియంత్రణ, కేసుల ఛేదనలో సీసీ కెమెరాల పాత్ర కీలకమని వేములవాడ ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి అన్నారు. గురువారం రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం బొల్లారంలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సీసీ కెమెరాల వల్ల గ్రామంలో ఏ చిన్న సంఘటన జరిగినా వెంటనే తెలుసుకోవచ్చన్నారు. గ్రామాల్లో సీసీ కెమెరాలు మరింత భద్రతను కల్పిస్తాయన్నారు. సీసీ కెమెరాలు ప్రజలకు రాత్రింబవళ్లు రక్షణగా నిలవటమే కాకుండా నేరాల ఛేదనలో కీలకంగా నిలుస్తాయన్నారు. సీసీ కెమెరాల ఏర్పాటుకు ముందుకొచ్చిన వారిని అభినందించారు. గ్రామ ప్రజా ప్రతినిధులు, వ్యాపారస్తులు గ్రామాల్లో సీసీ కెమెరాల ఏర్పాటుకు ముందుకొచ్చి పోలీసులకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రూరల్ సీఐ శ్రీనివాస్, ఎస్ఐ మారుతి, దాతలు సుద్దాల లచ్చయ్య, ఇట్టిరెడ్డి వసుంధర, జనార్దన్ రెడ్డి, సండేసారి మల్లికార్జున్, దుమాల ఆదిరెడ్డి, గ్రామస్తులు రంధీర్, దశరథం, దేవయ్య, అశోక్, కైలాసం, ప్రశాంత్, అనిల్, మధు, గంగరాజు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నీకు కూలర్ దగ్గర
తీయలేదు ఇక తీద్దాం, మామూలు కెమెరా తీద్దాం.
ఓకేనా?
ఒక్కసారి ఇటు చూడాలి మేడం. సార్, ఒక్కసారి ఇటు చూడాలి.
రారా ఇటు రా.
సార్ సార్ మేడం ఒక్కసారి ఇటు చూడండి.
అతను ఫర్టిలైజర్ మేడం, ఇది VEMULAWADA ఉంటాడు, VEMULAWADA షాప్ ఉంది.
వేముల వేములాడలో
ప్రాపర్ ఇక్కడ, నెగిటివ్ ఇక్కడ.
అందరికీ నమస్కారం. ఇక్కడ బొల్లారం ఆ, గ్రామం వేములవాడ రూరల్ మండలంలో ఆ, ఐదు సీసీ కెమెరాలు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అయితే దీనికోసం మా ఆ, గ్రామ ఎక్స్ సర్పంచ్ అండ్ ఇక్కడున్న అదర్ లీడర్స్, మీ పేర్లు జనార్దన్ రెడ్డి గారు అండ్ ఫ్యామిలీ
జనార్దన్ రెడ్డి,
మల్లికార్జున.
అండ్ మల్లి
వసుంధర వసుంధర మల్లిక.
అండ్ మల్లికార్జున గారు, ఆ, వీళ్ళందరి ఇనిషియేటివ్తోని ఇక్కడ పోలీస్కి కోఆపరేషన్ అందిస్తూ క్రైమ్ డిటెక్షన్ అండ్ ప్రివెన్షన్ కోసం హెల్ప్ చేయడానికి కెమెరాలు పెట్టించడం జరిగింది. ఆ, అందరూ ఇట్లాంటివి చూసి ఇన్స్పిరేషన్ తీసుకొని మిగిలిన గ్రామాల్లో కూడా ఎవరికి వాళ్ళు కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా వాళ్ళే ఇనిషియేటివ్ తీసుకొని పెట్టాలి. ఆ, వాళ్ళ చేతనే ఇనాగ్రేట్ చేపిస్తాము. అండ్ ఇక్కడ ఆ, ఈ విధంగా అందరూ కూడా చేస్తే ఆ, మంచి సర్వేల్డ్ వేములవాడని ఆ, మనం ఆ, తీసుకురావచ్చు. Thank you so much.